అత్తా అత్తా ఎక్కడున్నావే?
ఓయ్, ఎవరు నువ్వు?
ఇంతకీ నువ్వెవరోయ్?
ఇంతకు నువ్వెవరో చెప్పు, గాడిదలాగా అరుస్తున్నావు.
ఇంతకీ తమరెవరోయ్?
మా ఇంటికి వచ్చి నన్నే ఎవరని అడుగుతున్నావు, ఇంతకీ నువ్వెవరు? మమ్మల్ని అత్త అంటున్నావు, అసలు ఎవరు నువ్వు? నీకేం కావాలి?
ఓహో, అమెరికా నుంచి వచ్చిన కోతి నువ్వేనా? ఎంత మారిపోయావు బావా. అరే నేను రా మొద్దు నీ స్టిక్కర్ని.
స్టిక్కరా? అంటే నువ్వు నువ్వేంటే నాటుకోడిలా తయారయ్యావు? సరేరా కూర్చొని మాట్లాడుకుందాం. అయినా నువ్వేంటి అలా పెంచేశావు?
ఏం పెంచినా ఏం లాభం బావా, కాలేజీలో ఒక ముళ్ళు కూడా గుచ్చుకోవట్లేదు. ఆ గుచ్చేవాడు ఎక్కడున్నాడో ఏమో. అయినా అత్త ఎక్కడికి వెళ్ళింది బావా?
మార్కెట్ పోయిందోయ్.
ఓహో,
కానీ ఆ ముళ్ళు నా చేత గుచ్చించుకోవచ్చుగా.
ఏ అత్తొస్తుందేమో.
ఇప్పుడే వెళ్ళింది, రావడానికి చాలా టైం పడుతుంది.
సర్లే బావా, అక్కొచ్చే టైం అయింది, అత్తొచ్చిన తర్వాత వస్తాలే.
ఎక్కడికి వెళ్ళిపోతావే, దా కూర్చో. అమ్మ వచ్చేపాటికి చాలా టైం పడుతుంది.
చి వదులు బావా, ఏంటిది మోటిగా?
ఇవన్నీ అమెరికాలో కామనే.
నీకైనా బుద్ధుండబల్లా? పద ఇంటికి.
అమ్మాయా,
అమ్మయ్యా, చాలా అలసిపోయాం కదండి.
మా ఫ్రెండ్ చెప్పిన గెస్ట్ హౌస్ ఇదే. చాలా బాగుంది కదా.
అవునండి, చాలా బాగుంది.
ఎన్నో రోజుల కల్లా ఈరోజు నెరవేరబోతుంది.
అవునండి, ఇలా ప్రశాంతంగా గడిపి చాలా రోజులైంది.
అవునే, మా బాసు లీవు ఇవ్వక ఇవ్వక ఈరోజు ఇచ్చాడే. ఈరోజైనా ఫుల్గా మనం ఎంజాయ్ చేయాలి.
సరేనండి, మీ ఇష్టం.
నా కోరిక ఈ రోజుకైనా తీరాలనుకుంటున్నా.
తీరితే బాగుండండి.
అదేంటి అలా అంటావు? రాకరాక మనకి ఈ సమయం వచ్చింది కదా. ఈ సమయంలో మనల్ని ఎవరో డిస్టర్బ్ చేయకుంటే బాగుండే.
అవునండి, ఈ సమయం అసలు వృధా చేయకండి.
చేయను.
వచ్చి ఫైల్ పూర్తి చేయి.
అలాగే సార్,
ఎప్పుడు బయలుదేరుతున్నావు?
ఈరోజు సాయంత్రం బయలుదేరుతాను సార్.
సరే సరే, అర్జెంటుగా వచ్చేయి.
మా బాసు ఆఫీస్కి రావాలంట.
ఛీ, నా కర్మ. అట్లు ఇంట్లో సుఖం లేదు, బయటకు వచ్చినా సుఖం లేదు. మనకు పెళ్ళయి త్రీ ఇయర్స్ అయినా ఒక సుఖం లేదు, సంసారం లేదు. చిచి, నా కర్మ ఇదంతా. మన జీవితాలు ఇంతే ఇంకా.